ఈరోజు మనం భీమ్ ప్లస్ రాగం నాలుగో శృతిలో నీవేనా నన్ను తలచినది నీవేనా నన్ను పిలచినది అని మాయాబజార్ పిక్చర్లోంచి ఈ సాంగ్ పాడుకోవడానికి ట్రై చేద్దాం. ఇది భీమ్ ప్లస్ రాగంలో ఉంది. దీని యొక్క సాంగ్ స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సగమ పని సా సా ని ద ప మ గ రే సా సా రి టు గా వన్ మా వన్ పా ధా టూ నీ వన్ అండ్ సా అనమాట. వీటి యొక్క స్వరస్థానాలు. పాటలోకి వెళ్దాం. నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేనా నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేనా. కన్నులలోనే ఒక మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కన్నులలోనే మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కన్నులలోనే మెలకువగా, ఆ మెలకువలోనే ఒక కలగా, కలయో నిజమో వైష్ణవమాయో, కలయో నిజమో వైష్ణవమాయో, తెలిసి తెలియని అయోమయములు, తెలిసి తెలియని అయోమయములు, నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది, నీవేనా. కన్నులు వెన్నెలు కాయించి నా మనసున మల్లెలు పూయించి, కన్నుల వెన్నెలు కాయించి నా మనసున మల్లెలు పూయించి, కన్నుల వెన్నెలు కాయించి నా మనసున మల్లెలు పూయించి, కన్నులను మనసును కరిగించి, కన్నులను మనసును కరిగించి మైమరపించి నన్నలరించి, మైమరపించి నన్నలరించి, నీవేనా నన్ను తలచినది, నీవేనా నన్ను పిలచినది, నీవేనా నా మదిలో నిలచి హృదయము కలవరపరచినది నీవేనా. ఒకసారి చూపిస్తాను, ఎవరికన్నా ఇష్టమైతే నేర్చుకోవడానికి ట్రై చేయండి.